ఆదివారం అమావాస్య, ఈ పని తప్పకుండా చేయండి. ఫాల్గుణ మాసంలోని అమావాస్యను Phalguni Amavasya అంటారు. సాంప్రదాయ పురాతన నమ్మకాల ప్రకారం ఈ తిథి చాలా ముఖ్యమైనది. ఈ రోజున పూర్వీకులకు నివాళులు అర్పిస్తారు. ఈ ఏడాది Phalguni Amavasya మార్చి 10న జరుపుకోనున్నారు. మార్చి 9వ తేదీ శనివారం సాయంత్రం 6:17 గంటలకు అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. Phalguni Amavasya తిథి మార్చి 10 ఆదివారం మధ్యాహ్నం 2:29 వరకు ఉంటుంది. ఈ రోజు తెల్లవారుజామున నిద్రలేచి గంగా స్నానం చేయాలి. ఈ రోజున పూర్వీకుల కోసం యజ్ఞం చేయాలి. దీనివల్ల పితృదోషం తొలగిపోతుందని నమ్మకం. అంతేకాదు, ఈ రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. Phalguni Amavasya నాడు అమృతపాఠం చదవండి. ఇది పుణ్యం పొందడానికి మార్గం సుగమం చేస్తుందని నమ్ముతారు. గాయత్రీ మంత్రాన్ని పఠిస్తే పితృదోషం తొలగి ప్రతికూల శక్తుల దుష్ఫలితాలు తొలగిపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.